హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి పదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్, క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో ఏమైనా ఉంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉన్నాను. రాని వాళ్ళకు కూడా నా మీద ఎంత నమ్మకంతో నా దగ్గర వెహికల్స్ వెహికల్స్ అయితే తీసుకుంటున్నారో అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను క్వాలిటీ వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉన్నాను. తక్కువ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను, మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మన రేడియేటర్ పట్టి మీద ఇంతవరకు స్పానర్ అచ్చుడుగా పడలేదు. ఇంజన్ లో కూడా ఎక్కడే కానీ స్పానర్ అచ్చుడుగా అచ్చు అనేది పడలేదు. రైట్ సైడ్ లో ఉన్న ఆప్రాన్స్, లెఫ్ట్ సైడ్ లో ఉన్న ఆప్రాన్స్ పర్ఫెక్ట్ అయితే ఉన్నాయి. రన్నింగ్ బోర్డు, రైట్ సైడ్ లో ఉన్న రన్నింగ్ బోర్డు, లెఫ్ట్ సైడ్ లో ఉన్న రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అయితే ఉన్నాయి. Non accident vehicle. Front glass కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోర్తో పడిన గ్లాస్ ఉన్నాయి, షోర్తో పడిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ అవుతున్నాయి. షాక్ అబ్జర్లు, షాక్ పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. టైర్లు చూసుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అవుతున్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాగే ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock system, A C ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలర్, రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై వేలు. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ బళ్ళకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదర్ స్టేట్ బళ్ళకు వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. వెహికల్ క్వాలిటీ ఉండి ప్రైస్ రీజనబుల్ ఉంటేనే మన యూట్యూబ్ ఛానల్ అయితే నేను పెడతా ఉంటాను. ఏ వెహికల్ అంటే ఆ వెహికల్ నేను మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. నేను వీడియోలో ఎలా చెప్తున్నాను ఎగ్జాక్ట్ అలాగే అయితే ఉంటుంది. ఇందులో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను పిన్ టు పిన్ అయితే నేను చూపిస్తాను. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Toyota Etios G version రెండు వేల పదకొండు డిసెంబరు, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఒక లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఒక లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. నేను ప్రతి ఒక్క ప్రతిదీ నేను ఫ్రంట్ ఒక బానట్ యొక్క పేస్టింగ్, డోర్ యొక్క పేస్టింగ్, డిక్కు యొక్క పేస్టింగ్ నేను నీట్ గా నిదానంగా పిన్ టు పిన్ లోపల ఎంట్రీలో అవుట్లుక్ మొత్తం నీట్ గా నిదానంగా చూపిస్తాను. ఇంట్రెస్ట్ నాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసినా అంటే నేను ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను.
ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను. Toyota Etios G G version రెండు వేల పదకొండు డిసెంబరు, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లు చూసుకున్నట్లయితే మాన్యువల్, పెట్రోల్ వర్షన్. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై వేలు. కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలర్. టైర్లు చూసుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అవుతున్నాయి. మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. వీడియోలో నేను పిన్ టు పిన్ అనేది చూపిస్తాను. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఒక లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఒక లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ ఉండమంటే అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలో నా నెంబర్ ఫోన్ చేశానంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. ఫస్ట్ అయితే నేను ఇంజన్ అయితే నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మన రేడియేటర్ యొక్క పట్టి. ఇది ఇంతవరకు స్పానర్ అచ్చు కూడా పోలేదు, చూసుకోవచ్చు మీరు. నేను పిన్ టు పిన్ నిదానంగా అనేది చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మన రైట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అయితే ఉంది చూడొచ్చు. మన పెండర్ యొక్క బోల్టా స్పానర్ అచ్చు కూడా పర్లేదు. మీరు ఇంజన్లో కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కానీ స్పానర్ అచ్చు కూడా పర్లేదు, ఇంతవరకు స్టిక్కరింగ్ కూడా పోలేదు. మొత్తం షీల్డ్ ఉంది. నేను అండర్ బాడీ కూడా మొత్తం చెక్ చేసుకున్నాను. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే, ఎటువంటి సౌండ్ అనేది లేదు. ఇంజన్ కూడా చాలా స్మూత్ ఉంది. ఇది మన బానాట్ యొక్క బోల్టాస్, ఇది కంపెనీ పేస్టింగ్ చూసుకోవచ్చు. కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలరు. ఇది ఒక లాయర్ ఢిల్లీలో వచ్చేసి ఒక లాయర్ యూజ్ చేసిన బండి ఇది. ఢిల్లీ హైకోర్టు రెండు వేల పదకొండు డిసెంబర్ వెహికల్, సారీ రెండు వేల పదకొండు డిసెంబర్ వెహికల్. కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలరు. టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. సీట్ కవర్లు అయితే డ్యామేజ్ అవుతున్నాయి, సీట్ కవర్లు అయితే చేంజ్ చేసుకోవాలా, చూసుకోవచ్చు. నేను ప్రతిదీ ఉండేది ఉన్నట్టు చెప్తున్నాను వీడియోలో. ఇది మన running board, non accident vehicle.
ఎక్కడ కానీ స్పానర్ అచ్చు కూడా పడలేదు. రైట్ సైడ్ డోర్ ఒక్క కంపెనీ పేస్టింగ్. సీట్ కవర్లు అయితే చేంజ్ చేసుకోవాలా. ఒకవేళ సీట్ కవర్లు బాగున్నా కానీ ఇక్కడ చాలా మంది చేంజ్ అయితే చేసుకో చేసుకుంటుంటారు మన కస్టమర్లు. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై వేలు. గేర్లు కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. నేను ఈ డోర్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. ఏ గ్లాసు మారలేదు, ఏ డోర్ అయితే చేంజ్ అయితే కాలేదు. నాలుగు పవర్ విండో, ఏసీ ఇవన్నీ వచ్చేసి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మన కంపెనీ మ్యూజిక్ ప్లేయరు, ఈ రన్నింగ్ బోర్డు చూసుకోవచ్చు. మన వీడియోలో ప్రతిదీ నేను చూపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ అని కాదు, ప్రతి ఒక్క వెహికల్ నేను పిన్ టు పిన్ అనేది నేను నిదానంగా అయితే నేను చూపిస్తా ఉన్నాను. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. నేను ఒక్కసారి డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. మన షోరూమ్ బండి ఎలా ఉందో ఎగ్జాక్ట్ అలాగైతే ఉంది. చూసుకోవచ్చు. ఇంతవరకు స్పానర్ చూడలేదు ఇక్కడ కంపెనీ పేస్టింగ్. నేను డిక్కీ లోపల చూపిస్తాను చూడండి ఒకసారి. భయ్యా ఏ పకడ భయ్యా ऐसा పకడ చూసుకోవచ్చు. మొత్తం షీల్డ్ ఉంది.
డిక్కీ ఒక కంపెనీ పేస్టింగ్ ఇది. చూసుకోవచ్చు, ఇక్కడే కానీ మొత్తం షీల్డ్ ఉంది లోపల. రన్నింగ్ బోర్డు. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో ఉంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.